హలో ఎవ్రీవన్, వైజాగ్ వచ్చాక బీచ్కి వెళ్ళకపోతే పెద్ద నేరమే కదా. అందుకే వెంటనే రెడీ అయ్యి బీచ్కి అయితే వచ్చేసాము. అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి అవి ఇవి పొట్టలో వేసేసి ఇంటికి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. కానీ వెళ్తూ వెళ్తూ మళ్ళీ డిసిషన్ మార్చుకున్నాము. యాక్చువల్లీ 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను సబ్మెరైన్ చూడాలి, సబ్మెరైన్ చూడాలని. అది దగ్గరే ఉందని అలుసు అనమాట. అందుకు చూడడం అవ్వలేదు, టైం కూడా సెట్ అవ్వలేదు. సో ఇప్పుడైతే పిల్లలకి చూపిస్తే ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారని చెప్పి వెళ్ళాము. బట్ నేనైతే చాలా తెలుసుకున్నాను అనమాట. అన్నట్టు సబ్మెరైన్ పేరు చెప్పలేదు కదా, ఐఎన్ఎస్ కుర్సురా. ఇంకో ట్విస్ట్ అండి, ఈ ఐఎన్ఎస్ కుర్సురా ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా పెట్టారు ఈ నేము అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియోలో చెప్తాను లాస్ట్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీ అందరికీ కూడా నాలుగు గోడల మధ్యలో వెంటిలేటర్ లేకుండా మిమ్మల్ని బంధిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి? భయం వేస్తుందా? సో సేమ్ సబ్మెరైన్ కూడా అంతే అనమాట. ఒక క్లోజ్డ్ బాక్స్లో ఉంటుంది. మరి క్లోజ్డ్ బాక్స్లో మనం ఎయిర్ పీల్చుకోవడానికి మనం వదిలిన ఎయిర్ ఎలా అనుకుంటున్నారా? దీనికి కూడా ఒక ప్రాసెస్ ఉందన్నమాట. ఎలక్ట్రోలైసిస్ అనే ప్రాసెస్ ద్వారా మనకి ఆక్సిజన్ అనేది సప్లై అవుతుంది. నెక్స్ట్ స్క్రబ్బింగ్ అనే ప్రాసెస్ ద్వారా CO2 అనేది బయటకు అయితే వెళ్ళిపోతుంది అనమాట. అలాగే నెక్స్ట్ సోల్జర్స్, నార్మల్గా సోల్జర్స్ ఏంటంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే సబ్మెరైన్ క్రూ మాత్రం మెంటల్గా కూడా యాక్టివ్ ఉండాలన్నమాట. బట్ వీళ్ళకి యాక్చువల్లీ సముద్రం లోపల సబ్మెరైన్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి బయట నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ ఏది కూడా తెలియదు అనమాట. సో అలా తెలియపోతేనే వాళ్ళ శత్రువుల దగ్గర నుంచి కూడా చాలా సేఫ్ పొజిషన్లో ఉన్నట్టు అర్థం అనమాట. అలానే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, సబ్మెరైన్ సముద్రంలో ఉంటుంది కదా, మరి డీజిల్తో నడుస్తుంది కదా. మరి సర్ఫేస్లో ఉన్నప్పుడైతే ఓకే, పొగ అయితే బయటకు వస్తుంది. మరి డీప్ లోతుకి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఎలా అని మీరు అనుకోవచ్చు. బట్ సర్ఫేస్లో డీజిల్తో నడిచేటప్పుడే అది ఛార్జ్ అయితే అవుతుంది అనమాట. సో ఆ ఛార్జింగ్తో సముద్రం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా నడుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మన ఇండియాలో న్యూక్లియర్ సబ్మెరైన్స్ కూడా ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ 20 to 30 years అంటే ఎక్సలెంట్గా నడిచేస్తాయి అనమాట. ఇంకా ఇందులో ఫుడ్ విషయానికి వస్తే లిమిటెడ్ ఫుడ్ తినాలండి. ఎందుకంటే వారాలు కాదు, నెలల పాటు నిల్వ ఉంచుకునే ఫుడ్ మాత్రమే తినాలి. ఒకవేళ ఫుడ్ అయిపోతే ఏంటి పరిస్థితి అనుకుంటే, సముద్రం సర్ఫేస్కి అంటే వచ్చేటప్పుడు ఏంటంటే మనకి కార్గో ప్లేన్స్ అంటారు కదా, వాటి నుండి ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట, సప్లై చేస్తారు. మరి ఇంకా స్లీప్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. మనకి ఏది ఎటుపోయినా సరే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా మన లైఫ్లో. బట్ వీళ్ళు మాత్రం ఆఫీసర్స్ కూడా నార్మల్ స్టాఫ్తో అయితే కన్ఫామ్గా రూమ్ షేర్ చేసుకోవాల్సిన టైం అనమాట. అలా రూమ్ షేర్ చేసుకోవాలి, అంత అడ్జస్టెడ్ కంజెస్టెడ్ రూమ్స్ ఉంటాయి అనమాట. అంతేకాకుండా వీళ్ళకి షిఫ్ట్స్ ఉంటాయి. 6 అవర్స్ స్లీప్ ఉంటుంది, 6 hours activities, I mean gym ఇలాంటివి అనమాట. 6 to 12 hours duty timings. అలాగే సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వరు కాబట్టి కొన్ని డిసీజ్ ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఏదైనా ట్రీట్మెంట్ కావాలి అంటే బార్డర్లో అయితే అవ్వదు, కానీ హోమ్ల్యాండ్స్ దగ్గరలో ఉండేటప్పుడు షిప్స్ ద్వారా, హెలికాప్టర్స్ ద్వారా వీళ్ళకి ట్రీట్మెంట్ అయితే అందిస్తారు. అలాగే పెరిస్కోప్తో సర్ఫేస్కి వచ్చిన తర్వాత మాత్రమే బయట వ్యూ అంతా కూడా వీళ్ళకి కనిపిస్తుంది. టాయిలెట్స్ అయితే, వాష్రూమ్స్ అయితే చాలా జాగ్రత్తగా వాడాలి. ఇంకా 1971లో జరిగిన ఇండో పాకిస్తాన్ వార్లో అయితే ఇది చాలా ప్రముఖమైన పాత్ర వహించింది. మీకు ఫస్ట్లో చెప్పాను కదా, లాస్ట్లో నేను చెప్తానని. ఇది ఒక షార్క్ పేరు అనమాట. షార్క్ పేరు తీసుకొని దీనికైతే సబ్మెరైన్కి నేమ్ చేశారు. ఉంటాను మరి, సబ్స్క్రైబ్.